Hi friends, welcome to my channel story book by Aradhya. నా మదిలో దాగిన ప్రేమ పార్ట్ 7. తర్వాతి రోజు కార్తీక్ కావ్యకు ఎలాంటి వర్క్ ఇవ్వడు. ఏంటన్నయ్య ఈరోజు మన యముడు నాకు వర్క్ ఇవ్వలేదు అంది కావ్య క్యాబిన్లో నుండి వచ్చిన సుదీప్ని చూసి. వారం రోజుల వర్క్ అంతా మనతో నిన్ననే చేయించాడు కదా, అందుకే ఈరోజు మనకు వర్క్ లేదు, సో నువ్వు రెస్ట్ తీసుకో అన్నాడు సుదీప్. అన్నయ్య ఒకసారి శిరీష్ ఫ్రెండ్స్కి కాల్ చెయ్యి, వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం అంది కావ్య. నా దగ్గర వాళ్ళ నెంబర్స్ లేవు, నా బ్రదర్ కూడా శిరీష్ క్లాస్మేట్, ఉండు వాడిని అడిగి తీసుకుంటా అని అతని తమ్ముడు హర్షకి కాల్ చేశాడు. అతన్ని శిరీష్ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడో తెలుసా నీకు అని అడిగాడు. నాకేం తెలియదన్నయ్య, కానీ వాడి బ్యాచ్కి ఏమైనా తెలుసేమో అన్నాడు హర్ష. అయితే వాళ్ళ నెంబర్ ఉంటే ఇవ్వు, నేను మాట్లాడతా అన్నాడు సుదీప్. నెంబర్ వచ్చాక శిరీష్ ఫ్రెండ్స్తో మాట్లాడాడు సుదీప్. వాళ్ళు కూడా అతను ఎందుకు అలా చేశాడో తెలియదని చెప్పారు. అదే విషయం చెప్పాడు సుదీప్ కావ్యతో. ఇప్పుడేం చేద్దామన్నయ్య, అసలు విషయం తెలిసే వరకు కార్తీక్ గారి ప్రవర్తన మారదు. ఆయన ఎందుకు అలా చేస్తున్నారో తెలుసుకుందామని అమ్మ వాళ్ళకు దూరంగా ఇక్కడికొచ్చాను. శిరీష్ ఆత్మహత్యకు కారణం తెలిసింది, కానీ అది నిజం కాదు. ఇప్పుడు నా తప్పు లేదని ఆయనకు నిరూపించాలి, లేకపోతే ఆయన ముందు జీవితాంతం దోషిలానే ఉండాలి నేను అంది కావ్య. ఖచ్చితంగా తెలుసుకోవాలి, చూద్దాం, ఏదో ఒక క్లూ దొరక్కపోదు. అంతవరకు నీకు నాకు ఇద్దరికీ తప్పదు వాడి చేతిలో టార్చర్ అన్నాడు సుదీప్. అన్నయ్య నా కోసం మీరు ఇబ్బంది పడుతున్నారు అంది కావ్య. అదేం లేదురా, ఇంకెప్పుడు అలా అనకు, నువ్వు నా చిట్టి చెల్లివి, వాడు నా బెస్ట్ ఫ్రెండ్, మీ ఇద్దరి వలన నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నిజం తెలిస్తే వాడు ఇలా ఉండడు, అప్పుడు చూస్తావు నువ్వు మా పాత కార్తీని అన్నాడు సుదీప్. ఆయన ఎలా ఉంటే నాకెందుకు, ఆయనకు నిజం తెలిసిన మరుక్షణం ఇక్కడ ఆయన్ని అడగాల్సినవి అడిగి అప్పుడు ఇక్కడ నుండి వెళ్తా, ఇక జీవితంలో ఆయన ముఖం చూడను అంది కావ్య. సరే నీ ఇష్టం, పద క్యాంటీన్కి వెళ్దాం, అప్పుడే లంచ్ టైం అయింది అన్నాడు సుదీప్. అన్నయ్య ఈరోజు మనం క్యాంటీన్కి వెళ్ళడం లేదు, నేను మీకోసం కూడా క్యారియర్ తెచ్చాను, మీ ఫ్రెండ్ని పిలవండి, అందరం కలిసి తిందాం అంది కావ్య. Thanks రా నా కోసం ఫుడ్ తెచ్చినందుకు, ఇప్పుడే వెళ్ళి వాడిని పిలుస్తా అని కార్తీక్ దగ్గరకు వెళ్ళాడు సుదీప్. కార్తీక్ దగ్గర రోజీ రోహన్ ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేస్తున్నారు. సుదీప్ని చూసిన రోహన్, ఏంట్రా మీ చెల్లికి బాగా వర్క్ నేర్పించావా అన్నాడు. మా చెల్లి చాలా ఫాస్ట్, ఏదైనా వెంటనే పట్టేస్తుంది, ఈ దయ్యంలా కాదు అన్నాడు సుదీప్ రోజీని చూస్తూ. అంటే నాది మట్టి బుర్ర, నాకెంత చెప్పినా ఎక్కదు అనేగా నీ ఉద్దేశం అని సుదీప్ని కొట్టడానికి వెళ్ళింది రోజీ. రే చూడండ్రా, నేను అలా అన్నానా అసలు?
దాని గురించి అదే చెప్పి నా వెంట పడుతుంది అంటూ రోజీకి దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు సుదీప్. కార్తీక్, రోహన్ వాళ్ళను చూసి నవ్వుకుంటున్నారు. చాలే ఆపవే, ఏదో సరదాగా అన్నాను, నీకన్నా జీనియస్ మన బ్యాచ్లోనే లేదు అని రోజీని కూల్ చేసి పదండి లంచ్ చేద్దామన్నాడు సుదీప్. రోహన్, రోజీ క్యాంటీన్ వైపు వెళ్తుంటే అక్కడికి కాదు, మా క్యాబిన్కి రండి, మా సిస్టర్ ఇంటి నుండి లంచ్ తెచ్చింది అంటూ తన క్యాబిన్కి తీసుకెళ్లాడు సుదీప్ వాళ్ళను. కావ్య సుదీప్తో వచ్చిన రోజీ వాళ్ళను చూసి ఏంటి వీళ్ళొచ్చారు అనుకుంది. నీ వంట రుచి చూపిద్దామని వాళ్ళను నేనే రమ్మన్నాను, చాలా ఆకలిగా ఉంది వడ్డించు అని అతను కూర్చుంటూ వాళ్ళను కూడా కూర్చోమన్నాడు. అయ్యో అన్నయ్య, నేను తెచ్చింది సరిపోతుందో లేదో అని మనసులో అనుకొని వాళ్ళకు వడ్డించింది కావ్య. కార్తీక్ తప్ప మిగిలిన ముగ్గురు వంట బాగుందని మెచ్చుకున్నారు. తను తెచ్చిన ఫుడ్ వాళ్ళకి సరిపోయింది. అదేంట్రా మొత్తం మాకు పెట్టేశావు, నీకు ఉంచుకోకుండా అన్నాడు సుదీప్. నాకు వేరే బాక్స్ ఉంది, మీరు తినండి అంది కావ్య. ఇక వాళ్ళు తినేసి వెళ్ళిపోయాక ఈరోజు నాకు ఉపవాసమే అని వాటర్ తాగి లాబీలో సాంగ్స్ వింటూ కూర్చుంది కావ్య. ఈలోపు అటెండర్ వచ్చి మేడం మీకు ఫుడ్ అంటూ ఒక పార్సల్ ఇచ్చి వెళ్ళాడు. నేను తినలేదని అన్నయ్య ఆర్డర్ ఇచ్చాడేమో అనుకొని అది తింటూ సాంగ్స్ వింటుంది కావ్య. సుదీప్ వచ్చాక thanks చెప్పింది. నాకెందుకు thanks చెప్తున్నావు అన్నాడు సుదీప్. నాకు ఫుడ్ ఆర్డర్ ఇచ్చినందుకు అంది కావ్య. నేనా, నేనేం ఇవ్వలేదు అన్నాడు సుదీప్. నువ్వివ్వలేదా, మరి ఇదెవరిచ్చారు అంది కావ్య. పోనీలే, నువ్వు కడుపు నిండా తిన్నావు కదా, ఇక నిన్నటి ఫైల్స్ అన్నీ ఒకసారి రెఫర్ చేయి, నేను వెళ్ళి కార్తీక్ ఇచ్చేసి వస్తా అన్నాడు సుదీప్. ఎప్పుడో రిఫర్ చేశానయ్యా అంటూ అతని చేతికి ఫైల్స్, పెన్ డ్రైవ్ ఇచ్చింది. సుదీప్ అవి తీసుకొని కార్తీక్ క్యాబిన్కి వెళ్ళాడు. కార్తీక్ వాటిని చూసి పర్ఫెక్ట్గా చేశారు, నా ఫైల్ కూడా రెడీ అయింది, రేపు ఆ కంపెనీకి సబ్మిట్ చేస్తే మనకే ఆ ప్రాజెక్ట్ అన్నాడు కార్తీక్. ఓకే, రేపు మార్నింగ్ మీటింగ్కి నువ్వే వెళ్తావా, రోహన్ని కూడా తీసుకెళ్తావా అన్నాడు సుదీప్. వాడికి వేరే ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చాను, నువ్వు నేను వెళ్దాం, ఈ ఫైల్స్ నీ దగ్గరే జాగ్రత్తగా ఉంచు అని ఫైల్స్ సుదీప్కి ఇచ్చాడు కార్తీక్. సుదీప్ వెళ్తూ మా సిస్టర్కి ఫుడ్ ఆర్డర్ ఇచ్చింది నువ్వేనా అన్నాడు. మీ సిస్టర్కి కాదు మిస్టర్, మా స్టాఫ్కి ఫుడ్ ఆర్డర్ ఇచ్చాను. మీరు ఆకలితో ఉండి వర్క్ సరిగ్గా చేయకపోతే నష్టపోయేది నా కంపెనీ కదా, అందుకే. ఇక నువ్వు వెళ్ళి పని చూడు అని ల్యాప్టాప్లో మెయిల్స్ చెక్ చేస్తున్నాడు కార్తీక్. వీడెప్పటికీ అర్థం కాడు, తన మీద పగ ద్వేషం అంటాడు, మళ్ళీ తనే కేర్ తీసుకుంటాడు, ప్రతిదానికి ఒక రీజన్ మాత్రం చెప్తాడు అనుకొని తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు సుదీప్. ఇక కార్తీక్ వాళ్ళు ఇంటికి వెళ్ళేసరికి శ్రీధర్ గారు, కోమలి గారు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. కావ్యను ఆఫీస్ గురించి అడిగాక కార్తీక్ను తన పక్కన కూర్చోమని చెప్పి, మొన్న చెప్పింది ఏం చేశావు శివ? మన సిద్ధాంతి గారు చెప్పారు ఇంకో 2 నెలల్లో నీకు పెళ్లి చేయాలి అని. నువ్వు ఓకే అంటే సత్యప్రసాద్తో మాట్లాడి ఎంగేజ్మెంట్ పెట్టేసుకుందాం అన్నారు శ్రీధర్ గారు.
అవును శివ, ఈ టైంలో మన ఇంట్లో శుభకార్యం జరిగితే మంచిది. ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే కదా. అదేదో ఇప్పుడే చేసుకో. మాకు నీ పెళ్లి పనుల్లో పడి మనసు కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది. ఒప్పుకో నాన్న అన్నారు కోమలి గారు. సరేమా, మీ ఇష్టం అని అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోయాడు కార్తీక్. శ్రీధర్ గారు ఆయన ఫ్రెండ్కి కాల్ చేసి రేపు పెళ్లి చూపులకు వస్తున్నామని చెప్పారు. కోమలి గారు కార్తీక్ దగ్గరికి వెళ్ళి ఆ విషయం చెప్పి, శివ నీకు పెళ్ళవుతుంది కదా, ఇక కావ్య మన ఇంట్లో ఉండే బాగుండదు. నువ్వు తనని ఎందుకు తీసుకొచ్చావో నాకు తెలీదు. ఇక తనని ఇక్కడ నుండి పంపిస్తే బాగుంటుంది. మీ నాన్నగారి దగ్గర కూడా మనం ఎక్కువ రోజులు దాచలేం కదా, ఆలోచించుకో అంది ఆవిడ. సరే అన్నాడు కార్తీక్. ఆవిడ వెళ్ళిపోయాక కార్తీక్ అదే ఆలోచించాడు. తనని ఇక్కడికి తీసుకొచ్చి నేను సాధించిందేంటి? దానితో నిజం చెప్పిద్దామనుకుంటే అది అసలు నిజమే ఒప్పుకోలేదు. శిరీష్ అసలు తనకు తెలియదని చెప్తుంది, కానీ నేను తనని క్షమించలేను. దాంతో నిజం చెప్పించి అది చేసిన దానికి కుల్లి కుల్లి ఏడ్చేలా చేయాలనుకున్నాడు కార్తీక్ శిరీష్ ఫోటో చూస్తూ. తర్వాత రోజు కార్తీక్, కోమలి గారు, శ్రీధర్ గారు పెళ్లి చూపులకు వెళ్ళారు. సుదీప్ వచ్చి కావ్యను ఆఫీస్కి తీసుకెళ్లాడు. కావ్య ఆఫీస్కి వెళ్ళింది, కానీ తన మనసు మనసులో లేదు. ఉదయం కార్తీక్ అన్న మాటలే గుర్తుకొచ్చాయి. అసలు ఏమైంది అంటే, ఉదయం కావ్య ఆఫీస్కి రెడీ అవుతుంటే కార్తీక్ తన గదికి వెళ్ళి, నువ్వు శిరీష్ని ఎందుకు మోసం చేశావన్నాడు. ఎన్నిసార్లు చెప్పాలి మీకు, నేను మీ తమ్ముడిని చూడడం కూడా ఇప్పుడే అని అంది కావ్య. కార్తీక్ ఆమె రెండు భుజాలు పట్టుకొని, నీకు నేను ఎలా కనిపిస్తున్నానే? నువ్వు చెప్పింది నమ్మడానికి? నువ్వు మర్యాదగా నిజం ఒప్పుకో, లేకపోతే నిన్ను చంపి నా తమ్ముడి దగ్గరకు పంపిస్తా అన్నాడు. కావ్య ఏడుస్తూ, ముందా పని చెయ్యండి, చెయ్యని తప్పుకు ఎలాగో మీరు పెట్టే టార్చర్ భరిస్తున్నాను, దానికన్నా చనిపోతే ఏ గొడవ ఉండదు. అప్పుడైనా మీరు నన్ను అర్థం చేసుకుంటే బాగుంటుంది. అసలు మీరు చూసిందే నమ్ముతున్నారు, కానీ నేను చెప్పేది మీరు ఎందుకు నమ్మడం లేదు? నేను ఇవన్నీ భరించేది కూడా అసలు మీకు నిజం తెలిసేలా చెయ్యాలనే, కానీ అది నా వల్ల కావడం లేదు. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి అంది కావ్య. ఇలా మాట్లాడితే నువ్వే తప్పు చేయలేదని వదిలేస్తానా? నో వే, ఇంకో 2 డేస్ టైం ఇస్తున్నాను. నీ అంతట నువ్వు ఒప్పుకొని నా కాళ్ళు పట్టుకో, లేకపోతే ఈ కార్తీక్ అంటే ఏంటో చూపిస్తాను అని తన గదికి వెళ్ళిపోయాడు కార్తీక్. కావ్య వస్తున్న ఏడుపు ఆపుకొని మానసకు ఫోన్ చేసింది. అంతా విన్న మానస, నువ్వు వెంటనే బయలుదేరి ఇక్కడికి వచ్చేయి. వాడంతా మూర్ఖంగా ఉన్నప్పుడు నువ్వు ఇలానే చెయ్యాలి. అరే, ఎదుటివారు చెప్పేది వినే ఓపిక కూడా లేదా అతనికి? నువ్వు తప్పు చేయలేదని నీకు తెలుసు, మా అందరికి కూడా తెలుసు. ఆ మూర్ఖుడు నమ్మకపోతే వచ్చే నష్టమేం లేదు. ఇంతకన్నా నీకు ఎక్కువ అన్యాయం చేయలేడు. ఒక ఆడపిల్ల జీవితాన్ని తనకు తెలియకుండానే నాశనం చేస్తున్నాడు. అతను తన పొరపాటు తెలిసిన రోజు ఇంతకు మించి బాధపడతాడు. నువ్వు రెడీగా ఉండు, నేను వస్తాను అంది మానస. వద్దు మానస, నాకెందుకో అతనికి నిజం తెలుస్తుందని అనిపిస్తుంది. 2 రోజులాగు, అప్పుడు కూడా అతను మారకపోతే నేనే వచ్చేస్తా అంది కావ్య. సరే నీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను. నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు. ఏదైనా ప్రాబ్లం అయితే వెంటనే కాల్ చేయి, ఓకేనా అంది మానస. అలా జరిగింది గుర్తు చేసుకుంటూ ఉంటుంది కావ్య. అప్పుడే లోనికొచ్చిన సుదీప్ బాగా డీప్గా ఆలోచిస్తున్న కావ్యని చూసి ఏంట్రా ఆలోచిస్తున్నావన్నాడు. అదేం లేదన్నయ్య, ఈరోజు వర్క్ ఏంటి అంది. వాడు లేడు కదా, ప్రస్తుతానికైతే చిన్న వర్క్ ఉంది, నేను చూసుకుంటాను. నువ్వు నేను ఎలా చేస్తున్నానో చూస్తూ ఉండు, నీకు కూడా అలవాటవుతుంది అన్నాడు సుదీప్. ఓకే అన్నయ్య అని అతని పక్కన కూర్చొని అతను చేసే వర్క్ అబ్జర్వ్ చేస్తుంది కావ్య. అలా ఆ రోజంతా గడిచిపోయింది. కావ్యని ఇంటి దగ్గర డ్రాప్ చేసి సుదీప్ వెళ్ళిపోయాడు. కావ్య వెళ్ళేసరికి ఇల్లంతా హడావిడిగా ఉంది. తను ఇంట్లో అడుగు పెట్టగానే కోమలి గారు ఆమె నోట్లో స్వీట్ పెట్టి, శివకు పెళ్లి సెట్ అయ్యింది, ఎల్లుండే ఎంగేజ్మెంట్, నువ్వు రేపు ఆఫీస్కి వెళ్ళకు, మనం షాపింగ్కి వెళ్దాం అన్నారు ఆవిడ. కావ్య సరే ఆంటీ అని కార్తిక్ని చూసింది. అతను శ్రీధర్ గారితో ఏదో బిజినెస్ మ్యాటర్ డిస్కస్ చేస్తున్నాడు. కావ్య తన గదికి వెళ్తూ, వీడిని చేసుకునేది ఎవరో కానీ వీడి చేతిలో అయిపోతుంది, పాపం వీడి పిచ్చి ఎలా భరిస్తుందో ఏమో అనుకుంది. శ్రీధర్ గారితో మాట్లాడుతున్న కార్తిక్ ఆమెను సీరియస్గా చూసేసరికి, ఏంటి వీడు ఇలా చూస్తున్నాడు, కొంపదీసి మళ్ళీ పైకి అనేసానా అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది కావ్య. తర్వాత రోజు షాపింగ్తో సరిపోయింది వాళ్లకు. పెళ్లి కూతురు కృతి ఇంకా ఆమె పేరెంట్స్ కూడా వచ్చారు అక్కడకు. చాలా అందంగా ఉంది కృతి, ఇద్దరికీ జోడీ బాగుంటుంది, కానీ మనవాడి పిచ్చిని ఎలా తట్టుకుంటుందో ఏమో అనుకుంది కావ్య. ఏంటే నాకు పిచ్చా అంటూ ఆమె పక్కకొచ్చాడు కార్తీక్. నేనేమనలేదే, మీరే ఏదో అనుకుంటున్నారు, నేను ఆ పింక్ కలర్ శారీ గురించి నాలో నేనే మాట్లాడుకుంటున్నా అంది కావ్య. అబ్బా ఇంకా చెప్పు వింటాను, నా చెవిలో నీకేమైనా ఫ్లవర్స్ కనిపిస్తున్నాయా అన్నాడు కార్తీక్. కావ్య అతన్ని చూసి ఏం లేదండి అంది. నీకు బాగా ఎక్కిందే, చూపిస్తా, నీకు చుక్కలు కాదు దాని అక్కలు చూపిస్తా, అసలు ఎందుకే నువ్వు ఇక్కడికొచ్చావు అన్నాడు కార్తీక్. ఆంటీ రమ్మంటే వచ్చాను, లేకపోతే నాకేం పనిలేదా అంది కావ్య. అవునులే, ఇంటి దగ్గర గుడ్డి గుర్రానికి పళ్ళు తోమే పనుంది కదా నీకు, మర్చిపోయాను అన్నాడు కార్తీక్ వెటకారంగా. కావ్య కోపంగా పళ్ళు నురుతూ, వీడికి గోరోజనం ఎక్కువే, వీడితో మాట్లాడినా ఒకటే, ఆ గోడతో మాట్లాడినా ఒకటే అని కోమలి గారి దగ్గరకు వెళ్ళిపోయింది. అప్పటి నుండి వాళ్ళను గమనిస్తున్న కృతి, ఏంటి వీళ్ళు చాలాసేపటి నుండి మాట్లాడుకుంటున్నారు, ఆ అమ్మాయి కార్తీక్ ఏమవుతుంది అనుకుంది. కార్తీక్ దగ్గరికి వెళ్ళి సిగ్గుపడుతూ ఈ శారీ ఎలా ఉంది అంది కృతి. కార్తీక్ ఇబ్బందిగా ముఖం పెట్టి, శారీస్ గురించి నాకేం తెలుసు, అమ్మని అడుగు అన్నాడు అక్కడి నుండి మెన్స్ సెక్షన్కి వెళ్తూ. ఏంటి అనా, ఆ అమ్మాయితో అంతసేపు మాట్లాడారు, నాతో మాట్లాడడానికి తెగైదైపోతున్నారు అనుకుంటూ కోమలి గారి దగ్గరికి వెళ్ళి ఆవిడకు నచ్చిన శారీ ఫైనల్ చేసేసింది కృతి.
తర్వాత రోజు కార్తీక్ వాళ్ళు కృతి ఇంటికి వెళ్ళారు ఎంగేజ్మెంట్కి. కోమలి గారు కావ్యను వాళ్ళతో రమ్మని చెప్పారు. కానీ రానని సున్నితంగా చెప్పి తప్పించుకుంది కావ్య. ఎంగేజ్మెంట్ అయిన వెంటనే కార్తీక్ ఆఫీస్కే వెళ్ళిపోయాడు. అతను తన క్యాబిన్కి వెళ్ళేసరికి రోజీ, రోహన్ ఉన్నారు అక్కడ. వాళ్ళు కార్తీక్ని చూసి షాక్ అయ్యి, అదేంట్రా ఈరోజు కూడా ఆఫీస్కి రావాలా అన్నాడు రోహన్. ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇక అక్కడ ఉండి ఏం చేయను, అందుకే వచ్చేశాను. అయినా మీరేంటి ఇక్కడ అన్నాడు కార్తీక్. మేము ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేస్తున్నాము అంది రోజీ. అది మీ క్యాబిన్లో కూడా చేయొచ్చు కదా, మీరు అక్కడికి వెళ్ళండి, నాకు వేరే పనుంది అన్నాడు కార్తీక్. రోజీ, రోహన్ మొహం మార్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోయారు. కార్తీక్ వచ్చిన విషయం తెలిసి సుదీప్ అతని క్యాబిన్కి వెళ్ళాడు. ఏంట్రా అప్పుడే వచ్చేసావా అన్నాడు సుదీప్. ఏమోరా, నాకు అక్కడ ఉండాలనిపించలేదు. ఎందుకో శిరీష్ బాగా గుర్తొచ్చాడు. ఇంట్లో ఏదైనా అకేషన్ అయితే వాడి సందడే ఎక్కువగా ఉండేది. వాడి అల్లరి, సరదా మాటలు అన్నీ గుర్తుకొచ్చాయి. పైగా అక్కడ ప్రతి ఒక్కరూ శిరీష్ గురించే అడుగుతున్నారు. ఎంత మర్చిపోదామన్నా ఎవరో ఒకరు గుర్తు చేస్తున్నారు. అందుకే వచ్చేశానన్నాడు కార్తీక్. అప్పటి వరకు డోర్ దగ్గర ఉండి వాళ్ళ మాటలు వింటున్న కావ్యకు కళ్ళలో నుండి నీళ్ళొచ్చాయి. ఈవినింగ్ ఫ్రెండ్స్ పార్టీ అంటే కోమలి గారు, శ్రీధర్ గారు లేకపోవడం వల్ల వాళ్ళని ఇంటికి తీసుకెళ్లాడు కార్తీక్. పైన టెర్రస్పై కూర్చొని లైట్గా డ్రింక్ చేశారందరూ. ఆ రాత్రికి వాళ్ళని అక్కడే ఉండమన్నాడు కార్తీక్. వాళ్ళున్నారని తన రూమ్లో నుండి బయటకు రాలేదు కావ్య. వాటర్ కోసం వచ్చిన రోహన్ గదిలో పడుకున్న కావ్యను చూసి ఆమె దగ్గరకు వెళ్ళి, ఎంత అందంగా ఉన్నావే నువ్వు, ఇంత అందంగా ఉన్న నిన్ను కాదని ఎవరినో పెళ్లి చేసుకుంటున్నాడు ఆ కార్తీక్ గాడు అంటూ ఆమెను కిస్ చేయబోయాడు రోహన్. ఇంతలో కావ్యకెందుకో మెలకువ వచ్చి కళ్ళు తెరిచేసరికి ఆమెకు దగ్గరగా వస్తున్న రోహన్ని చూసి వెనక్కు జరిగి మంచానికి అటు నుండి దిగి బయటకు వెళ్ళిపోయింది. ఏయ్ ఆగు అంటూ ఆమె వెనకాల పడ్డాడు రోహన్. కావ్య అతని నుండి తప్పించుకొని పైకి వెళ్ళి కార్తీక్ గది డోర్ కొట్టింది. డ్రింక్ చేయడం వల్ల కార్తీక్ మత్తుగా నిద్రపోయాడు. కానీ ఆ సౌండ్కి లేచి ఈ టైంలో ఎవరు అనుకుంటూ డోర్ తెరిచాడు. ఎదురుగా ఉన్న కావ్యను చూసి ఏం కావాలి అన్నాడు. అది రోహన్ గారు నన్ను అంటూ భయంగా అతని వెనకాల నిలబడింది కావ్య. అప్పుడే పైకొచ్చిన రోహన్ కార్తీక్ని చూసి కిందికి వెళ్ళిపోయాడు. రోహన్ని చూసిన కార్తీక్కు విషయం అర్థమైంది. వాడు వెళ్ళిపోయాడు, నువ్వు వెళ్ళు అన్నాడు కార్తీక్. అతను కూడా కిందకే వెళ్ళాడు. ప్లీజ్ కాసేపు ఇక్కడే ఉండి వెళ్తా అంది కావ్య. అసలే మత్తులో ఉన్న కార్తీక్, ఏంటే వెళ్ళమంటే నీకు కాదా, ఏదో అమాయకురాల్లా మాట్లాడుతున్నావు, ప్రేమించినట్లు నటించి ఎంతమందిని మోసం చేశావో, ఎంతమంది ప్రాణం తీశావో మర్చిపోయావా నువ్వు? అయినా నీలాంటి ఆడవాళ్లకు ఇలాంటివి అలవాటేగా.
ఏదో పెద్ద పతివ్రతలా ఫోజులు కొడుతున్నావు అన్నాడు కార్తీక్. కావ్య వెంటనే అతని చెంపపై కొట్టి, అసలు ఏమనుకుంటున్నారు మీ గురించి? ఒక ఆడపిల్ల గురించి అంత నీచంగా ఎలా ఆలోచిస్తున్నారు? మిమ్మల్ని చూస్తేనే కంపరంగా ఉంది అంది కావ్య. ఏంటే కొట్టింది కాక ఎక్కువ వాగుతున్నావు, నిన్నిలా కాదు అని ఆమె చెయ్యి పట్టుకొని స్టోర్ రూమ్కి తీసుకువెళ్ళి ఆమెను లోపలికి నెట్టి డోర్ లాక్ వేశాడు. లోపలంతా చీకటిగా ఉండటం వల్ల కావ్యకు భయం వేసింది. ప్లీజ్ డోర్ తీయండి అంది అరుస్తూ. నువ్వెంత అరిచినా డోర్ ఓపెన్ అవ్వదు, అక్కడే చావు అని తన గదికి వెళ్ళిపోయాడు కార్తీక్. కావ్య ఏడుస్తూ గోడకు జారబడి కూర్చొని అలానే నిద్రపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.